Welcome to S A S T V. నేను మీ అమిత్ సేన్. పవన్ కళ్యాణ్ కోసం ప్రాణాలు ఇచ్చే అభిమానులు అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఉంటే ఎక్కడ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అంటే అక్కడ ప్రశాంత్ ఉంటాడు. అటువంటి అభిమాని అనమాట. సో ప్రతి రక్తపు బొట్టు కూడా పవన్ కళ్యాణ్ని కలవరిస్తుంది. ఏ ప్రశాంత్, అంతేనా?
దాంట్లో ఏ డౌటు లేదు. ముందుగా రేపు ఓజీ ఈరోజు సాయంత్రం మరికొద్ది గంటల్లో విజృంభించే ఒక ఒక సునామీలాగా ఒక థియేటర్ దగ్గర ఒక రచ్చకి వెయిటింగు. ఆల్రెడీ ఫుల్ ఆ జోష్లోనే ఉన్నాం. మైండ్లో ఏం మాట్లాడారో అర్థం కాదు. మూవీ కోసం వెయిటింగు. ఎన్ని మూవీస్ వచ్చినా ఓజీ కోసం ఒక రేంజ్లో ఓజీ వెయిట్ చేసాము. ఆల్రెడీ ప్రీమియర్స్కే బాక్స్ ఆఫీస్ షేక్ అయింది. ఓవరాల్గా fifty crore C R fifty C R ఓవరాల్గా ఆల్రెడీ గ్రాస్ అయింది ఓన్లీ ప్రీమియర్స్. ఇది ఓజీ ఓజీ ఓజీ
నూట యాభై కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారట.
ప్రీమియర్సే యాభై దాటింది ఆల్రెడీ. ప్రీమియర్స్ యాభై దాటింది.
ఓపెనింగ్
ఓపెనింగ్ అంటే ఇంకా సినిమా థియేటర్లోకి రాక కొన్ని గంటల ముందు వ్యవధిలోనే యాభై అడ్వాన్స్ బుకింగ్ ఒక యాభై దాటింది.
అడ్వాన్స్
కొన్ని థియేటర్ల యాజమాన్యాలు ఆల్రెడీ ఆ థియేటర్లో షో వేయడానికి ఆలోచిస్తున్నారు. ఈ ఈ భయంగా భయంగా గందరగోళం చూసి ఆలోచిస్తున్నారు. ఎప్పుడూ చూడని విధంగా మన S two M one cinema S two దగ్గర అయితే ఆ ఫ్లెక్సీలు బయట ఒకసారి మీరు విజువల్ వేస్తే ఓ రేంజ్లో ఉంది ఓజీ. దీన్ని ఏ మాత్రం మేము ఎవ్వరం కూడా దీనికి ఒక్క అందరూ అంటున్నారు ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో, ఏం ఆలోచించబల్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పవన్ కళ్యాణ్ గారిని, వింటేజ్ పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నాం, చాలు అయిపోయింది. స్క్రీన్కి వెళ్ళి ఆయన్ని చూసి బయటకు వస్తాం. కథ అవసరం లే, డైరెక్షన్ అవసరం లే, స్క్రీన్ ప్లే అవసరం లే, ఏం అవసరం లే. పవన్ కళ్యాణ్ గారు వింటేజ్లో కనపడుతున్నారు. ఆ మాస్ చాలు. ఆ ఓజీ డిఫరెన్స్, ఆ ఓజీ మాట్లాడుతుంటేనే ఓజీ గురించి వేరే లెవెల్లో ఉంది. థియేటర్లో వింటేజ్ పవన్ కళ్యాణ్ కోసం వెళ్తున్నాం. మాకు స్క్రిప్ట్ అవసరం లే, డైరెక్షన్ అవసరం లే, ఎవరు అవసరం లే. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు వింటేజ్లో కనపడబోతున్నారు. ఫస్ట్ టైం కళ్యాణ్ గారు మళ్ళీ మరొకసారి, మొన్న హరిహర వీరమల్లు పట్టుకున్నారు, మరొక్కసారి కత్తి పట్టుకొని మళ్ళీ తిప్పబోతున్నారు. ఆల్రెడీ ట్రైలర్లోనే మనం ఆయన వేరే లెవెల్లో ట్రైలరే అందరూ అన్నారు పవన్ కళ్యాణ్ గారైనా పవన్ కళ్యాణ్ గారైనా. రేపు మన థియేటర్లో సాయంత్రం మరికొన్ని గంటల్లో మరొక పవన్ కళ్యాణ్ చూడబోతున్నాం. మరొక్కసారి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ఆయన విజృంభించాడు, మరొక్కసారి సినీ చరిత్రలో తిరగరాయిపోయేది ఓజీ, దాంట్లో నో డౌట్ అంతే.
ఇటీవల కొంతమంది బాడీ షేప్ మీద కూడా పవన్ కళ్యాణ్కి ట్రోల్స్ చేశారు. కానీ నిన్న జరిగినటువంటి ఈవెంట్లో పవన్ కళ్యాణ్ మళ్ళీ చూస్తే ఒక మళ్ళీ ఆ ఫిట్నెస్ కనిపించింది. సో ఎట్లా ఫీల్ అయ్యారు మీరు కత్తి పట్టుకొని స్టేజ్ మీద నడుస్తూ ఉంటే?
First of all body shape అన్నారు. పవన్ కళ్యాణ్ గారిని బాడీ షేపు ఇంకొక పవన్ కళ్యాణ్ ఈ పేరు చాలు. ఒక తెలుగు రాష్ట్రాలు కాదు, పాన్ ఇండియా. పాన్ ఇండియాలో వేరే వాళ్ళ సినిమాలు చేసి ఉండొచ్చు, కానీ ఇక్కడ పాన్ ఇండియాలో పవన్ కళ్యాణ్ గారి సినిమా మొహం అవసరం లేదు, ఆ పేరు చాలు, పవన్ కళ్యాణ్ చాలు అంతే. అసలు ఆ విజువల్, ఆ ఎఫెక్ట్, ఆయన కట్అవుట్ చూడని అవసరం లే. స్క్రీన్ మీద ఆ పేరు పడితే అది వేరే లెవెలు. ఈ ఆయన బాడీ షేప్లు, కట్అవుట్లు ఆయన ఎలా అయినా ఉండనివ్వండి, పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద చాలు, పేరు చాలు. ఇంకా కత్తి తిప్పడం అంటారా, అది వేరే రేంజ్. మొన్న ఆల్రెడీ ట్రైలర్లోనే మేము సినిమా చూసాము. ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉంటుందో మా ఊహలకు అందట్లేదు. చెప్పాం కదా, మాకు డైరెక్షను, స్క్రీన్ ప్లే, గ్రాఫిక్స్ ఏం అవసరం లేదు. సింగల్ అజెండా, పవన్ కళ్యాణ్ గారు వింటేజ్లో కనపడబోతున్నారు అంతే.
అలాగే మనకు మామూలుగా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వైట్ అండ్ వైట్లో చూస్తూ ఉన్నాం. నిన్న స్టేజ్ మీద ఆయన నడుస్తూ వస్తుంటే ఒక డిఫరెంట్ లుక్లో కనిపించారు. ఆ లుక్ చూసిన తర్వాత ఎలా అనిపించింది?
అది అందరికీ సాధ్యం అవుదేమండి. జోడు గుర్రాలపై స్వారీ చేయడం అందరి వల్ల కాదేమో. బై లక్ మా అధినాయకుడు, మా డిప్యూటీ సీఎం, ఆయన అడుగుజాడలో మేమన్నా చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒకటి బ్యాలెన్స్ చేయడం, ఇంకోటి ఎక్కడైనా ఎక్కడైనా మిస్ అవుతుందేమో. యాజ్ is అసలు ఇంకా కావాల్సిన దానికన్నా డోస్ ఎక్కువ ఇచ్చాడు నిన్న ట్రైలర్లోనే. ఎవరో ఊహించలా అది పవన్ కళ్యాణ్ గారు. మేమే కొద్దిగా జీర్ణించుకోవడానికి కొంత సమయం పట్టింది ఫస్ట్ ఎంట్రీ షార్ట్ చూడంగానే. కాబట్టి జోడు గుర్రాలపై స్వారీ చేయడం ఆయన ఆల్రెడీ ఆయన అవయవాల్లో అణిగిమణిపోయి ఉంది, ఒక బ్లడ్ సర్క్యులేషన్ లాగా ఆయనకి వెళ్ళిపోయింది. కాబట్టి సినిమా రేంజ్ సినిమానే, పాలిటిక్స్ రేంజ్ పాలిటిక్స్, దేన్ని కూడా తక్కువ చేయడు. దాంట్లో నో క్లారిటీ, అస్సలు తగ్గేది లేదు ఎక్కడ కూడా.
తగ్గేదే లేదు ఎక్కడ కూడా. అదనమాట విషయం. మొత్తం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే మామూలుగా లేరు, అద్భుతంగా అంటే ఒక రేంజ్లో ఉండబోతోంది, ఇంకా చెప్పేదేమి ఉండదు, చూడాల్సిందే అని చెప్పి చెప్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఓజీ అంటే అంతే. అంటే పవన్ ఫ్యాన్స్ అంటే పవన్ అంటే ఒక గాడ్ లాగా చూస్తారనమాట. అటువంటి పవన్ కళ్యాణ్ మూవీ రిలీజ్ అవుతుంది అంటే వాళ్ళ క్రేజ్ ఏ విధంగా ఉంటుంది, అదే వీళ్ళలో ఉత్సాహం ఉంటుంది. పవన్ కళ్యాణ్ తమ హీరో సినిమా అంటే తమ సినిమా లాగా ఫీల్ అవుతారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. మరి మరొకరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏం చేస్తుంటారు, మీ పేరు?
సార్ నా పేరు లోచన్. నేను ఎల్ఐసిలో డెవలప్‌మెంట్ ఆఫీసరు. హ్మ్.
ఎట్లా ఉంది క్రేజ్?
క్రేజ్ అంటే ఇప్పుడు మీరే చూస్తున్నారు. చాలా కాలం ఎన్నో ఏళ్ళు అయిపోయింది మనం ఈ క్రేజ్‌నంతా ఎక్స్‌పీరియన్స్ చేసి. చాలా సినిమాలు వచ్చాయి గానీ మధ్యలో ఒక పది సంవత్సరాలు ఈ ఈ సినిమాకున్నంత క్రేజు మనం చాలా కాలం అయిందనమాట ఈ ఫీవర్ ఇన్ని చూసి. కాబట్టి అందరిలాగే మనం చాలా వెయిట్ చేస్తున్నాము. ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుద్దా? ఈరోజు కూడా అందుకే టికెట్ల కోసం వచ్చున్నాము. హ్మ్.
సో ఎన్నాళ్ళు వేచిన హృదయం, ఈ హృదయం ఎట్లా కొట్టుకుంటుంది ఓజీ మూవీ కోసం?
<laughs> అట్లా అదే హ్మ్. ఎప్ ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్నాం సార్. ఇది ఇట్లా ఇట్లాంటి ఒక సినిమా కోసం. ఈ సెప్టెంబర్‌లో అన్నీ బాగా ఆడాయి. ఇది కూడా బాగా ఆడుతుంది. మేము ఎప్పటినుంచో ఆ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఎంత పెద్ద హిట్ అవుద్దని చూడాలి అంతే. హిట్టా కాదా అని కాదు. ఎంత పెద్ద హిట్ అవుద్దని వెయిట్ చేస్తున్నాం అది.
అంతేనా?
అంతే సార్.
సో నిన్నటిదాకా మనం ఒక రాజకీయ నాయకుడిగా చూసాం, డిప్యూటీ సీఎంగా చూసాం పవన్ కళ్యాణ్ని. మళ్ళీ ఈరోజు ఒక హీరోగా, అంటే మెగా హీరో నుంచి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఒక హీరోగా, అలాగే తనదంటూ ఒక ప్రత్యేక క్రేజ్ అందరికీ సాధ్యం కాదు. ఫ్యామిలీస్ నుంచి వచ్చినా కూడా తమకంటూ ఒక క్రేజ్ని క్రియేట్ చేసుకోవడం, ఓన్ క్రేజ్తో ముందుకు రావడం అనేది సాధ్యం కాదు. సో కోట్ల మంది అభిమానులు సంపాదించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇక్కడ ఓన్లీ ఆంధ్రానో తెలుగు తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సంపాదించుకోవడం అంటే మాటలు కాదు. సో ఎలా అనిపిస్తుంది క్రేజ్?
అంతే సార్. అది మనం ఊరికే సినిమాల్లో చేసి వెళ్ళిపోతే ఇంత క్రేజ్ ఉండదు. అది మనం ఏందని బయట జనాలకు తెలియాలి. అది ఆయన గురించి అందరికీ తెలుసు కాబట్టే మనం ఇంత క్రేజ్ కానీ ఇంత అభిమానులు సంపాదించుకున్నాడు ఆయన. ఇక్కడ నెల్లూరు, ప్రకాశం ఇట్లా కాదు, ఎక్కడ చూసినా ఆయనకు అభిమానులు ఉంటారు. అది ఎందుకంటే ఊరికే సినిమాల్లో ఏదో డ్యాన్సులు వేసి ఫైట్లు చేస్తే వచ్చే అభిమానులు కారు. అది ఆయనకి ఇంకా వేరే ఉన్నారు. అది ఆయన బయట జీవితంలో ఉండే ఫ్యాన్సే ఎక్కువ. అది అంతే ఆయన.
అంటే రెండు వేరియేషన్స్ చూస్తున్నాం కదా, ఇటు రాజకీయ నాయకుడు ఇటు హీరోగా. సో రెండు వేరియేషన్స్లో మీకేది ఇష్టం అంటే?
రాజకీయ నాయకుడే సార్. సినిమాలు ఆగిపోయినా మాకు పర్లేదు. ఆయన ప్రజలతో ఇంకా ఎక్కువ జనాల్లో కలిసి ఇంకా జనాలకి ఎక్కువ సర్వీస్ చేయాలని, ఇంకా ఇట్లా వదిలేస్తేనే మాకు ఇంకా అభిమాని, నిజమైన అభిమానిగా కోరుకుంటున్నాను నేను. ఆయన సీఎం అవ్వాలి, ఇంకా అంతకంటే పెద్ద స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అది.
సో అదనమాట, హీరోగా కాదు మా పవన్ కళ్యాణ్ సీఎం కావాలి. ఇది నెల్లూరు నుంచి డిమాండ్, ప్రేక్షకుల ఆయన అభిమానుల డిమాండ్ అనమాట. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sastv Nellore.